చిరాయ దదతో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య విహతాం స్త్రీ పుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయః సంపూజితా వసురైర్భూయాసు పురుషోత్తమాంబుజ భవ శ్రీకందరాశ్రయసే. సాహిత్య మాసపత్రిక మరియు జాతీయ సాహిత్య ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఆచార్య మూసి అనే సభాధ్యక్షులుగా ఉన్నటువంటి పెద్దలు, విశ్రాంత సహాయ సహాయాచార్యులు, సంఘంలో అందరికీ మాకు మార్గదర్శకులైనటువంటి డాక్టర్ అన్నదానం సుబ్రహ్మణ్యం గారు, ఈ కార్యక్రమంలో పుస్తకావిష్కరణ చేసినటువంటి మా పరమ గురువులు, అంటే కసిరెడ్డి గారికే వారు గురువులు కాబట్టి డాక్టర్ శ్రీరంగాచార్య గారు, ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విచ్చేసినటువంటి సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు విశ్వవిద్యాలయం ఉపాధ్యక్షులు ఆచార్య వెల్దండ నిత్యానందరావు గారు, అట్లానే ఆత్మీయ అతిథులుగా వేదికపై ఉన్నటువంటి మార్గదర్శకులు ఆచార్య ముదిగొండ శివప్రసాద్ గారు, ప్రచురణల ద్వారా ఎన్నో పుస్తకాలను ముద్రించి అటువంటి కొండా లక్ష్మీకాంత్ రెడ్డి గారు, అట్లానే సభావేదికపై ఉన్నటువంటి జాతీయ సాహిత్య పరిషత్ అధ్యక్షులు వడ్లూరి ఆంజనేయరాజు గారు, శ్రీ కిషన్ రావు గారు, నా ముందు కూర్చున్నటువంటి విద్వన్మూర్తులు, అందరిలో ఉన్నటువంటి పరమాత్మకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. నీవు నడుస్తుంటే భరతమాత, నీవు నడుస్తుంటే భరతమాత పరుగు పరుగున నడిచి వచ్చినట్లు, నీవు మాట్లాడుతు నీవు మాట్లాడుతుంటే తల్లి సరస్వతి పురుష రూపము ధరించినట్లు, నీ పద్యాల ధార హిమ పర్వతము నుండి దూకేటి గంగమ్మ ప్రవహించినట్లు, నీ జాతీయ భావాల పరంపర వివేకానందుడై విఖ్యాతి చెందినట్లు, నీ గేయాల జరీ ప్రవాహం మమ్ముల నీ గేయాల జరీ ప్రవాహం మమ్ముల దేశద్రోహుల దెబ్బల నుండి రక్షించినట్లు, నీ జానపదాలు జనులను నిసర్గ మార్గమున నడిపించినట్లు, నీ నిలువెత్తు రూపము దేశమాతకు పట్టంబు కట్టినట్టు, ఎంతమంది నీ ప్రేమ వాత్సల్య సింధున ముంచితివి, నా వంటి వాళ్ళను నక్సలైటు కాకుండా తల్లి భారతి పాదాల చెంతన చేర్చితివి. గురువుగారు మీకిదే అక్షర గుప్తధనము, స్వీకరించి మమ్ముల హృదయమున దాచుకొనుడి. ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారి యొక్క వ్యక్తిత్వం ఇది. వారు ఇన్నేళ్లలో తొంభై ఏడులో వారు నాకు పరిచయం అయ్యారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో చాలామంది ఉస్మానియా విశ్వవిద్యాలయం యొక్క బ్రహ్మజముడు నాగజముడు ఎర్ర పొదలలో మల్లెపూలను పూయించిన వాళ్ళు కొందరైతే, మాలాంటి వాళ్ళను బయట మోదుగు చెట్లుగా నిలబెట్టి మోదుగు పూలు మా హృదయాలలో పూయించినటువంటి పుణ్యమూర్తి ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు. వారు చేపట్టిన ప్రక్రియ లేదు, వారు చెప్పని కథ లేదు, వారు పాడని పాట లేదు, వారు చదవని పద్యము లేదు, వారు బోధించని శాస్త్రము లేదు, వారు కదిలించని హృదయము లేదు. అలాంటి వ్యక్తి కసిరెడ్డి గారు. మాకు పరిచయమైన అప్పటి నుంచి ఇప్పటి వరకు పట్టుకొని నడిపిస్తూ ఉన్నారు. మాట్లాడడంలో, రాయడంలో ఎలాంటి ప్రజ్ఞ ఉండాలో బోధిస్తూ ఉన్నారు. నూట మూడు పుస్తకాల ఒక సమాహారం ఇవాళ మా మూసీ పత్రిక నుంచి, ముచికుందా నుంచి, ముచికుందా నది నుంచి మా కమలాకర శర్మ గారు, మనోహర్ గారు ఇద్దరి యొక్క ఆధ్వర్యంలో ఇంత అత్యద్భుతమైనటువంటి సుమారు ఏడు వందల యాభై పేజీల పుస్తకం ఒక్క నెలలో పుట్టింది కాదు ఇది. ఎవరైనా మాతృగర్భం నుంచి బయటికి రావాలంటే తొమ్మిది నెలలు కావాలి, కానీ ఇది ఒకటే నెలలో బయటికి వచ్చింది. దీని వెనుక వారి యొక్క అద్భుతమైన సద్యోజాత గర్భ సంభవుడిలాగా పుట్టుకొని వచ్చినటువంటి పుస్తకం ఒక రకంగా చెప్పాలంటే ఇది. విశ్వవిద్యాలయాల్లో ఉండే ఆచార్యులు సైతము ఐపీఆర్ స్కోర్ల కోసం మాత్రమే వ్యాసాలు రాస్తుంటారు చాలాసార్లు. కానీ ఆచార్య కసిరెడ్డి గారు తన పెన్ను పేపర్ మీద పెట్టిండంటే చాలు, పేజీలకు పేజీలు. అట్లానే ఈ మధ్యకాలంలో పీఠికలు రాసే వాళ్ళు లేరు తెలుగు పెద్దల్లో. వాళ్ళు పుస్తకాలు చదవరు, వాళ్ళకి ఎవరైనా ఇస్తే చదివే ఓపిక ఉండదు కాబట్టి రాయరు, రాసే ఓపిక కూడా ఉండదు చాలామందికి. కానీ ఆచార్య ఈ తెలంగాణలో ఎవరు శతకం రాసినా, హైదరాబాద్లో ఎవరు శతకం రాసినా వారికి ముందు మాట రాసి ఆశీర్వచనం చెప్తారు. అదొక పీఠికల పేటిక, ముందు మాటల యొక్క ఆసందుక ఓ రకంగా చెప్పాలంటే. ఇట్లాంటి ఈ పని చేస్తున్నటువంటి గురువుగారు రచనలన్నీ సుమారు నూట మూడు ఉంటే ఆ నూట మూడు పుస్తకాల యొక్క సమగ్రమైనటువంటి ఒక చర్చ ఈ పుస్తకం నిండా దాగి ఉన్నది. నిజానికి సమీక్ష చేయాలంటే పుస్తకం, ఈ పుస్తకం చదవాలంటే రోబో త్రీ పాయింట్ జీరో అయినా నాకు వారం రోజులు పడుతుంది. కానీ మీ అందరిలాగా నేను ఇప్పుడు ఈ పుస్తకాన్ని ఇప్పుడే చేతిలో పట్టుకున్నాను. నిన్న పీడిఎఫ్ పెట్టారు, తిరిగేశాను. ఇందులో ఉన్నటువంటి కొన్ని అన్రిటర్న్ రిజిస్ట్రీలు కొన్ని ఉన్నాయి వారి జీవితంలో. బహుశా ఇవి వారి ఆత్మకథలో ఎనభై నాలుగు సంవత్సరాల సహస్రచంద్ర పూర్ణ దర్శనం చేసుకునేటప్పుడు వాటన్నిటినీ మళ్ళీ ఒకసారి తరిచి చూద్దాం. ఆ ప్రయత్నం కూడా జరుగుతుందని కోరుకుంటాం. ఒక మాట చెప్పి ముందుకు వెళ్తాను. వారు డిపోఎల్ పూర్తి చేసిన తర్వాత ఏదైనా చిన్న ఉద్యోగం కావాలని ఒక పెద్ద ఆయనను ఒక నాయకుడిని తీసుకొని ఆ రోజు మహబూబ్నగర్ జిల్లాలో కేకే రెడ్డి గారు జిల్లా పరిషత్ చైర్మన్ ఉంటే వారి దగ్గరికి వెళ్ళి ఈ అబ్బాయిని అంటే కసిరెడ్డి గారిని ఆ పెద్ద నాయకుడు పరిచయం చేస్తే మరి ఆయన ఏం అడగాలి, ఏమయ్యా బాబు నువ్వు పాలెం ప్రాచ్య కళాశాలలో రంగాచార్య గారి దగ్గర చదువుకున్నావు కదా, మరి నన్నయ్యకు మహాభారతంలో రచనలో సహాయపడ్డటువంటి సహాధ్యాయుడు ఎవరు అని అడగాలి. కానీ ఆయన ఆ ప్రశ్న అడగలే. ఓ పిల్లగా ఇరవై బింగిల్లి అన్నాడు. ఇరవయో బింగి తీసేసరికి కళ్ళకెళ్ళి నీళ్ళు కారిపోతున్నాయంట. పెద్ద ఆయన పెట్టాలనుకున్నది పరీక్ష ఏంటంటే నీకు వినయం ఉందా లేదా, ఉద్యోగం చేయగలుగుతావా లేదా అనేటటువంటి ఒక పరీక్ష. ఇట్లాంటి ఎన్ని పరీక్షలను వారు ఎదుర్కొన్నారో తెలియదు. ఇప్పటికీ వారంలో తప్పకుండా ఒక్కసారన్నా మేము ఫోన్లో మాట్లాడుకుంటూ ఉన్నాం ఈ ఇరవై ఏడేళ్ల నుంచి కంపల్సరిగా. వారు మాట్లాడుతూ ఉంటే కొన్నిసార్లు వారి ఆవేదనలు, వారంలో వారు వెళ్ళినటువంటి పుస్తక ఆవిష్కరణ సభలు, పాల్గొన్నటువంటి కార్యక్రమాలు వాటన్నింటినీ చెప్తూ ఉంటారు. మామూలు నేను ఫలానా ఇది రాశారు, ఫలానా ఇది రాశారు, ఆడికి పోయొచ్చాను, ఈడికి పోయొచ్చాను, ఈ ఊరికి పోయొచ్చాను. ఇదంతా ఒక స్ఫూర్తి. ఇట్లాంటి వాళ్ళు అరుదైనటువంటి ఆచార్యులు. ఇదేదో పొగడ్త కోసం చెప్పేటటువంటి మాట కాదు. ఒక సాహిత్యాన్ని బతికించాలన్నా, ఒక ధర్మాన్ని బతికించాలన్నా, ఒక భాషను బతికి బతికించాలన్నా ఆచార్యుడికి ఉండాల్సినటువంటి ఒక గొప్ప లక్షణం ఇది. పూర్వం మహర్షి అయినా, ఒక ద్రోణుడైనా, ఒక వ్యాసుడైనా, ఒక కాళిదాస్ అయినా ఆ మహాను శిష్యులను మెయింటైన్ చేసినటువంటి వాళ్ళే, వాళ్ళని మార్గదర్శనం చేసినటువంటి వారే. అట్లాంటి ఒక గొప్ప ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు.
ఎన్ని వందల కిలోమీటర్లు ప్రయాణం చేశారో తెలియదు, ఎన్ని లక్షల కోట్ల అక్షరాలను రాసిండ్రో తెలియదు, ఎన్ని చోట్ల తన యొక్క సంభాషణలు వినిపించిండ్రో తెలియదు. నిరంతర వ్యయ వర్ధత ఏవ నిత్యం అన్నట్టుగా, వ్యయకృత వర్ధత ఏవ నిత్యం అన్నట్టుగా, ఖర్చు పెట్టే కొద్దికి అయిపోయినట్టుగా రోజువారీగా తన తనకు ఖర్చు పెడుతున్నటువంటి జ్ఞానాన్ని అంతా మళ్ళీ మళ్ళీ తనకు తానుగా చదువుకుంటూ పాఠకుడిగా మారుతూ ఈ సమాజానికి అందిస్తున్నటువంటి మహనీయుడు ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు. నిజానికి ఇంత మంచి పుస్తకం, సుమారు ఏడు వందల పేజీల ఈ పుస్తకంలో ఆధ్యాత్మిక సాహిత్యం, దానికన్నా ముందు శుభాభినందనలు. ఇందులో మొట్టమొదట గురువుగారు, పరమ గురువుగారు అనుకున్నాం కదా, డాక్టర్ శ్రీరంగాచార్య వారు ఒక ఆశీ ప్రసంగంలాగా చెప్పారు. వారు ఎన్ని సంవత్సరాలు పాలెం కళాశాలలో పనిచేశారు, అక్కడ ఈయన ఎలా చదువుకున్నారు, జరిగినటువంటి సంఘటనలు ఏంటివి, ఈ రోజు వరకు అతని యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంది, దాన్ని ఒకటే ఒక్క పేజీలో ఆవిష్కరించారు మొదటి పేజీలో. అట్లానే ఆచార్య ముదిగొండ శివప్రసాద్ గారు ఒక మంచి పద్యం రాష్ట్రకూటుల దగ్గర నుంచి మొదలుకుంటే కసిరెడ్డి గారి యొక్క వంశము, దాని యొక్క చరిత్ర ఏంటి అని చెప్తూ ఒక మంచి పెద్ద పద్యాన్ని వారు, సుదీర్ఘమైనటువంటి పద్యాన్ని శివప్రసాద్ గారు అందించారు. అట్లానే కోవెల వారు, లక్ష్మీకాంత్ రెడ్డి గారు, ఇక మా అందరికీ కొండలాగా, ఎవరు పుస్తకాలు ప్రింట్ చేయాలన్నా ఎవరు శతకాలు ప్రింట్ చేయాలన్నా కొండలాగా నిలబడేటటువంటి మా లక్ష్మీకాంత్ రెడ్డి గారు వారు వారి యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇందులో నిత్యానందరావు గారు, సుమతి నరేంద్ర గారు ఈ అభిప్రాయాల్లో వారి కుటుంబానికి సంబంధించినటువంటి వారి సంతానం కూడా కొన్ని మాటలు చెప్పారు. చక్కగా పుస్తకాలన్నీ తీసుకొని వస్తే మా ఇంట్లో మేం చదువుకునే వాళ్ళం, మాకు జ్ఞానం అబ్బింది, మా లోపల ఆ సంస్కారాన్ని పుస్తకాల ద్వారా నింపినటువంటి వాడు మా బాపు, మా నాన్నగారని వారు చెప్పుకున్నారు. అట్లానే వారి సోదరుడు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వారు ఒకటి రాశారు. వారేం చెప్పారంటే, ఆయన మాకు తండ్రిలాగా గురువులాగా మా కుటుంబాన్ని మొత్తం కుటుంబాన్ని మొత్తం తన భుజస్కంధాలపైన వేసుకొని నడిపించారు. ఆ ప్రొఫెసర్లము ఆచార్యులము అనగానే చాలామంది ఇంట్లో బెడ్రూమ్లో కూడా దాని మీదకి వెళ్ళి దిగరు. అంటే నేను ప్రొఫెసర్ అని అనుకుంటాడు ఆ ఆలో కూడా, రాత్రిపూట కూడా ఎక్కడ పోయినా అట్లా ఫీలింగ్, అట్లాంటి ఫీలింగ్లో ఉంటూ ఉంటారు చాలామంది. కానీ కసిరెడ్డి గారు తన నిత్య జీవితంలో ఎలాంటి భేషజాలు లేకుండా కుటుంబ పోషణ కోసం, ఆ కుటుంబ పరిరక్షణ కోసం, వాళ్ళ జ్ఞానాలు ఇవ్వడం కోసం మాకు నాగండ్లు దున్నారు, అరకలు దున్నారని భాస్కర్ రెడ్డి అన్న తన వ్యాసంలో చెప్పుకున్నారు. ఇందాక కమలాకర శర్మ గారు మాట్లాడుతూ, నేను ఏమీ దీనికోసం పనిచేయలేదు, ఈ పనంతా చేసింది మనోహరి, నేను ఊరికే అడపా దడపా దాన్ని చూస్తూ వచ్చానన్నారు. నిజానికి వారు ఇందాక మాట్లాడినటువంటి మాటలు కూడా వారు ఏం కావు. ఇందులో మనోహరి గారు రాసినటువంటి మాటలన్నీ వారు మాట్లాడిపోయినారు ఇందాక. ఇక్కడ మొత్తం ఆమె ఈ పుస్తకంలో ఉన్న విషయాలను, కసిరెడ్డి గారి జీవితాన్ని మొత్తం అవలో అవలోడనం చేసి ఒక మంచి వ్యాసం, దాదాపు పది పదమూడు పేజీల వ్యాసం ఉన్నది ఇందులో. ఆ వ్యాసాన్ని మనోహరి గారు రాశారు. అది చదివితే చాలు ఈ పుస్తకం యొక్క పరిచయం మొత్తం అయిపోతుంది. అట్లాంటి ఒక మంచి పుస్తకాన్ని మూసి పత్రిక తీసుకొని రావడం, దీన్ని అందరినీ మన ముందు పెట్టడం, ఇది ఈ అక్షరం ఈ ఆకాశం అంతా పరివ్యాప్తమైనటువంటిది. ఈ అక్షరం ఈ సమాజం యొక్క హృదయాన్ని కదిలించేది. ఈ అక్షరం ఈ గడ్డపైన జాతి జాతీయ భావాన్ని నిల్ ఈ మొత్తం పుస్తకం యొక్క సారాంశం అంతా అధ్యక్షుల వారైనటువంటి అన్నదానం గారు అన్నట్టుగా ఇది భరతమాత అర్చనకు ఉపయోగపడేటటువంటి అక్షర సుమం అని మాత్రం తప్పకుండా చెప్పవచ్చు. నన్ను మన్నించాలి, పూర్తి పుస్తకాన్ని నేను మీ ముందు మాట్లాడలేకపోతున్నాను. ఇది పుస్తకం నాకు అందలేదు కాబట్టి దీంట్లో ఉన్నటువంటి కొన్ని విషయాలు మాత్రం మీ ముందు పెట్టాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మూసీ పత్రిక సంపాదకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. స్వస్తి.